చాలా మంది నల్గొండ జిల్లా, ఎర్రగొండ జిల్లా, నల్గొండ జిల్లా, ఇంద్రధనుసు జిల్లా, రకరకాల కలర్లు పెట్టి జిల్లాకి పేరు పెట్టారు. ఈ నీలగిరి జిల్లాలో ఈ జిల్లాని తెలంగాణ సాయుధ పోరాటానికి ముందు వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా అందరు కూడా అగ్రకులాలే పాలిస్తున్నారు. ఏ రాజకీయ పార్టీ ఉండదు. కమ్యూనిస్టులు పరిపాలించినప్పుడు అదే కొనసాగింది. కాంగ్రెసు, టీడీపీ, ప్రస్తుత బి బీఆర్ఎస్, కొనసాగుతున్న కాంగ్రెస్ సాంప్రదాయంగా ఈ జిల్లాని ఇంత అద్భుతమైనటువంటి భావాలు కలిగినటువంటి ప్రాంతం, చైతన్యం కలిగిన ప్రాంతం, వామపక్ష ఉద్యమాలు, తెలంగాణ సాయుధ పోరాటంలో అధిక సంఖ్యలో అమరులైనటువంటి ప్రాంతంలో అగ్రకులాలే పాలిస్తున్నాయి తప్ప బీసీ, ఎస్సీ, ఎస్టీ జేఏసీలు పరిపాలన లేవు. కీలకమైనవి అంటే మన భాగస్వామి ఉంటే ఏదో కుక్కకు బొక్కేసినట్టుగా అక్కడక్కడ వేస్తూ సామాజిక న్యాయం అని చూపిస్తున్నారు తప్ప, ఇంతకుముందు మన మిత్రులు చెప్పారు, తుంగతుర్తి కావచ్చు, భువనగిరి కావచ్చు, పాత పాత నియోజకవర్గాలు ఎక్కడ చూసినా బీసీ సామాజిక వర్గం పోటీ చేస్తే ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ ఉంది, వదిలేయండి. బీసీ సామాజిక వర్గం పోటీ చేస్తే అక్కడ పని కట్టుకొని ఎక్కడ నిలదొక్కుంటారు, మళ్ళీ ఎక్కడ ఎస్టాబ్లిష్ అవుతారు, ఎక్కడ పునాదిని ఏర్పాటు చేసుకుంటారు అని చెప్పేసి పని కట్టుకొని ఓడగొట్టినటువంటి చరిత్ర ఈ నల్గొండ జిల్లాలో ఉంది. వామపక్ష భావాలు కావచ్చు, మేము కూడా వామపక్ష ఉద్యమం నుంచి వచ్చినాం. కానీ ఇక్కడ మాకు తెలుసు, అమరులైంది తెలంగాణ ఉద్యమంలో నాలుగు వేల ఐదు వందల మంది అమర వీరుల త్యాగాలుంటే అందులో తొంభై శాతం అమరవీరులు మొత్తం బీసీ, ఎస్టీ, ఎస్టీ జేఏసీకి సంబంధించిన కులాలకు సంబంధించినటువంటి వాళ్ళే ఉంటారు. ఇంకొకటి ఇక్కడ కనిపిస్తా ఉన్నారు, చాలా బీసీ సంఘాలలో చూస్తా ఉన్నాం, సాంప్రదాయక సంఘాలు ఉంటాయి. అంటే ఆ రోజు మహాత్మా జ్యోతిబా పూలే అన్నారు, గులాంగిరి అని, కాన్సీరామ్ గారు అన్నారు చెంచాగిరి అని. నేనంటా ఉన్నా జాదులగిరి అని నడుస్తా ఉంది, ఈరోజు జాదుగాళ్ళగిరి నడుస్తా ఉంది. ఆయా కులాలకి ఆయా పార్టీలని తాకట్టు పెట్టి రాజకీయంగా లబ్ధి పొందేటువంటి సాంప్రదాయం ఈ ప్రాంతంలో నడుస్తా ఉంది. మొత్తం ఒక స్థాయికి ఎదిగిన నాయకత్వం అంతా కూడా అమ్ముడుపోతా ఉంది. నిన్ను నమ్ముకొని నిన్ను నమ్ముకొని వచ్చినటువంటి బీసీలను పోవాలి. నువ్వు ఒక పార్టీకి కొమ్ము కాస్తా ఉంటే, ఒక రాజకీయ పార్టీకి అమ్ముడు పోతా ఉంటే, డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా అమ్ముడు పోతా ఉంటే, సాంప్రదాయంగా ఇన్ని సంవత్సరాలు బీసీలలో పనిచేసినావు, అన్ని సంవత్సరాలు రాజకీయం చేస్తా ఉన్నావు, ఇంత సీనియర్ నాయకులు అనేటువంటి వాడు కూడా వెనకాల మూటలు మోసుకుంటూ బీసీలని నిట్టడులు కూడా అమ్ముతున్నటువంటి చరిత్ర కొనసాగుతుంది. కాబట్టి అందులో భాగంగానే ఈరోజు విశారద మహారాజ్ గారు పదివేల కిలోమీటర్లు ఎక్కడెక్కడ దాదాపు కాన్సీరామ్ గారి కానుండి అంతకుముందు ఐదు వేల కిలోమీటర్లు సైకిల్ యాత్రలు, పదివేల కిలోమీటర్లు, ఈరోజు లక్ష కిలోమీటర్ల యాత్రను కొనసాగిస్తూ మధ్యలో రకరకాల అంతరాయాల వల్ల ఉంది. లక్ష కిలోమీటర్ల మీరు ఊహించుకోండి. ఆయన జ్ఞానం, ఆయన పరిజ్ఞానం, ఆయన లీడర్షిప్ క్వాలిటీ, దాదాపు ఎక్కడికి వచ్చినటువంటి నాయకత్వం అంతా కూడా వారి పరిపక్వత చూస్తా ఉన్నాం. చాలా మంది యువకులే ఉండొచ్చు కానీ చాలా పట్టుదలతో కూడుకుంటారు. ఎక్కడా కూడా ఎక్కడ క్రమశిక్షణ దాటకుండా మేము మొన్న మహేశ్వరం పోయాం, ఇది రెండో మీటింగ్ వారితో ప్రయాణంలో. ఎందుకంటే మేము కూడా బీసీ పొలిటికల్ ఫ్రంట్గా, బీసీ ఇంటలెక్చువల్ ఫోరంగా, బీసీ ఎస్టీ ఎస్టీ జేఏసీగా, అదేవిధంగా ఆల్ ఇండియా బీసీ ఫెడరేషన్గా జస్టిస్ ఈశ్వరయ్య గారు, చిరంజీవులు చిరంజీవులు గారు, మాజీ ఐఏఎస్ గారు, బాల బాలగౌరి బాలరాజు గారు, విశారద మహారాజ్ గారితో కలిపి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల సాధన సమితిని ఒక ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకోసం? ఒక పక్క మన తెలంగాణలో మొన్న బంధువు పిలుపునివ్వడం జరిగింది. నలభై రెండు శాతం రిజర్వేషన్లు నైన్త్ షెడ్యూల్కి సంబంధించిన కోర్టుల తీర్పుల పైన ఆ బంద్లో అన్ని రాజకీయ పార్టీలు పాల్గొన్నాయి. అన్ని రాజకీయ పార్టీలు, తెలంగాణలో ఉనికి ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు పాల్గొన్నాయి. కానీ అసలు దొంగ ఎవడు? ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఆపుతున్నది ఎవడు? నైన్త్ షెడ్యూల్లో చేర్చకుండా దీనికి అడ్డుపడుతున్నది ఎవడో చెప్పకుండానే ఆ బంద్ కొనసాగింది. అందులో భాగంగానే అసలు దొంగని బయట పెట్టడం కోసం, ఈ దొంగని ఎవడో దొరకపట్టడం కోసమే మేమందరం కూడా ఈ నాలుగు సంస్థలు ఏకమై నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల సాధన సమితి ఏర్పాటు చేసిన తర్వాత మొత్తం స్పష్టమైన విభజన, దొంగల గుంపు ఒకవైపు ఉంటే న్యాయంగా బీసీలకు న్యాయం చేసేటువంటి గ్రూపు నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన సమితి అని చెప్పేసి విభజన జరుగుతుంది. అందులో భాగంగా మన ఇందిరా పార్క్ దగ్గర చూసాం, మహాధరణ జరిపాం. ఎంత పెద్ద ఎత్తున మనం ఊహించింది పదిహేను వందల నుంచి రెండు వేలు అనుకున్నాం, పదివేలకు మీద రావడం జరిగింది. అది వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి కాడి నుంచి మొదలు పెడితే కిషన్ రెడ్డి వరకు కూడా గుండెలు అదరడం జరిగింది. అక్కడ సభ విజయవంతమైన తర్వాత బీసీలకి న్యాయం జరుగుతున్నటువంటి చాలా ఆకాంక్ష ఉంది. అందులో భాగంగానే మన పదిహేనో తారీఖు కూడా మనం సభ పెట్టుకున్నాం. ఎక్కడ పెట్టినాం? కామారెడ్డిలో. కామారెడ్డిలో ఎందుకు పెట్టినాం? మళ్ళా రెడ్డి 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 కామ ఉన్న కామారెడ్డిలోనే ఎందుకు పెట్టుకోగలిగినాం? కామారెడ్డిలోనే రేపటికి రేపటికి ఇరవై నాలుగు నెలలవుతుంది. కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి వేదికగా మనకు వాగ్దానం చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లని మేము స్థానిక సంస్థలలో విద్యా ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి అలువుగాని హామీలన్నీ ఇవ్వడం జరిగింది. రేపటికి ఇరవై నాలుగు రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు రేపటికి కాబోతుంది. కాబట్టి వాస్తవానికి మొట్టమొదటిసారి మనం అనుకున్నది పదో తారీఖు అనుకున్నాం. అక్కడ పరిస్థితుల రీత్యా పదిహేనో తారీఖు అక్కడ కామారెడ్డి ఆ బీసీల ఆక్రోశ సభని కామారెడ్డి పదిహేనో తారీఖు రోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనం ఏమంటా ఉన్నాం?
రేవంత్ రెడ్డి ఏదో డెడికేషన్ కమిషన్ వేయడం జరిగింది. కొంతమందితోటి మొత్తం సర్వే చేసిండు. సర్వే చేసిన తర్వాత ఇచ్చిన రిపోర్టు వారి దగ్గర ఉంది. తెలంగాణ అంతా కూడా బీసీల జనాభా తీసుకొస్తాం, మేము మోడీ చేయలేకపోయింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ బీసీల ఓట్లు దండుకోవడం కోసం, దోచుకోవడం కోసం మీ ప్రయత్నం చేసారు. ప్రయత్నాన్ని స్వాగతిస్తున్నాం. కానీ అసెంబ్లీలో తీర్మానం చేసారు, మండలిలో తీర్మానం చేసారు, గవర్నర్ పంపారు, గవర్నర్ కూడా ఆమోదం పొందింది, రాష్ట్రపతి దగ్గర ఉంది. రేవంత్ రెడ్డి ఏప్రిల్ రెండో తారీఖు రోజు ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర పెద్ద ధర్నా జరిగింది. ఆ ధర్నాలో మీరు ఏం మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు? అఖిల పక్షాన్ని తీసుకొచ్చి, తెలంగాణలో ఉన్న అన్ని పార్టీలను తీసుకొచ్చి ఢిల్లీలో నరేంద్ర మోడీ గారిని బీసీ బీసీలని తీసుకొచ్చి మేము ఒప్పించి నైన్త్ షెడ్యూల్లో చేర్చి తెలంగాణ తరహాలోనే రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఒక్క ప్రయత్నం చేయకుండా మరొక్కసారి రాహుల్ గాంధీ వస్తాడని చెప్పేసి అక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా బీసీలని నమ్మి ఒమ్ము చేయడం కోసం, నమ్మించి ఒమ్ము చేయడం కోసం తొమ్మిదో జీవో తీసుకొచ్చారు. నైన్త్ షెడ్యూల్ గురించి మనం మాట్లాడితే తొమ్మిదో జీవో తీసుకొచ్చి మొత్తం బీసీలని అడ్డంగా నరికివేయడం జరిగింది. అందులో కోట్ల పేరుతోటి మరొకసారి మోసం జరిగింది. అందుకోసమే కామారెడ్డిలో ఆక్రోశ సభని పదిహేను తారీఖు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ బీసీలని నిలువున మోసం చేస్తుంది. కాబట్టి అందులో భాగంగానే మేము అంటా ఉన్నాం. చాలా మంది విశారదన్ గారు ఈ మర్మాన్ని ఇంకా గుట్టి వారు మాట్లాడేటప్పుడు ఈ మర్మం దాగి ఉన్నటువంటి విషయాలని సైద్ధాంతికంగా చాలా సాహిత్యం వారి దగ్గర ఉంది, ఒక మేధస్సు గని వారి దగ్గర దాచి దాగి ఉంది. కాబట్టి ఆ విషయాలన్నీ మనం చెప్తారు. మనం పోం కానీ పదిహేనో తారీఖు రోజు మన కామారెడ్డిలో ఏర్పాటు చేసిన సభకు సంబంధించిన ఆక్రోశ సభ, ఆక్రోశ సభ సభ కూడా ఏమనుకుంటామంటే మీరేదో మమ్మల్ని మాయ చేసి బుజ్జగించే సభలు మీరు పెడతా ఉన్నారు, మేము ఆగి ఆక్రోశంగా ఉన్నాం, మమ్మల్ని నమ్మించి మోసం చేసి మళ్ళీ మమ్మల్ని విస్మరించి స్థానిక సంస్థలలో కనీసం వార్డు మెంబర్ కాని కులాలు ఎనభై కులాలు ఉన్నాయి బీసీలల్లా, కనీసం వార్డు మెంబర్ కాలేదు. సంచార జాతులు అడుక్కునే కులాలు బీసీలలో చేర్చి మమ్మల్ని అనేక ఇబ్బందులు పాలు చేస్తున్నారు కాబట్టి ఇబ్బందులు పాలు చేస్తున్నారు కాబట్టి వీటన్నిటికీ పరిష్కార మార్గంగానే మమ్మల్ని స్థానిక సంస్థలుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా మేము కావాల్సినటువంటి మా వాటాని నోటుకాడు కూడును తీసుకునేటువంటి కుట్రలు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ చేస్తున్నాయి. కాబట్టి మీ అందరికీ బుద్ధి చెప్పడం కోసమే, అందులో భాగంగానే రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎదగడం కోసం మాకు చేస్తున్నటువంటి అడ్డంకుల్ని తొలగించడం కోసమే ఈ నాలుగు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల సాధన సమితి ఏర్పడింది. అందులో కీలకంగా విశ్వధర గారు కూడా ఉన్నారు. కాబట్టి వీటన్నింటినీ సమన్వయం చేసడం కోసం పదిహేనో తారీఖు రోజు సభ చెప్పండి. కాబట్టి అవకాశం ఉన్న మీరందరూ కూడా ఆ విజయవంతం చేయాలని చెప్పేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీ కుట్ర చేస్తా ఉంది. ఎన్నికలు జరిపి మన తూతు మంత్రంగా కోర్టులను సాకు చూపి, జీవోలను సాకు చూపి ఎన్నికలు జరిపించి రాజకీయ లబ్ధి పొందేటువంటి కుట్ర చేస్తా ఉంది. కాబట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్టబద్ధత వచ్చి నైన్త్ షెడ్యూల్లో చేర్చిన తర్వాతనే స్థానిక సంస్థల్లో జరపాలే తప్ప అప్పటి పోకూడదని చెప్పేసి కామారెడ్డిలో ఆఖరి సభ జరుపుతా ఉన్నాం. కాబట్టి దాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ఇంత సమయమైనా మీరందరూ హాజరై నల్లగొండ జిల్లాలో కూడా బహుజన రాజ్య స్థాపన కోసం, ఇదేంటంటే చాలా చైతన్యవంతమైంది. ఒకటే నిమిషం, చైతన్యవంతమైన జిల్లా అయినా సరే ఇంతకాలం మమ్మల్ని కమ్యూనిస్టులు, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ తొంభై శాతం ఉన్నటువంటి ప్రజల్ని, వాళ్ళ శ్రమని, ఓట్లని, ఆర్థిక బలాన్ని, అంగ బలాన్ని, మేధస్సుని వాడుకో చుర్రుకున్నారు. మూలుగలో నల్లి బొక్కలో ఉన్నటువంటి నల్లిని ఎట్లయితే దూరుకున్నారో, మూలుగలో ఉన్నటువంటి మూల సారాన్ని దూరుకున్నారో, మన శ్రమలతో దోచుకున్నారు. వాల్ పోస్టర్లు, కటౌట్లు, కరపత్రాలు, అదేవిధంగా ఆత్మ హత్యలకి హత్యలకి కూడా మన్నే వాడుకొని రాజ్యాన్ని వెళ్తా ఉన్నారు. కోట్ల కోట్లు పడగలు వెళ్తా ఉన్నారు. వాళ్ళే వంశ పారంపర్యంగా వాళ్ళే ఉంటా ఉన్నారు తప్ప మన మాత్రం ఓట్లు వేసే యంత్రాలు చూస్తున్నారు. కాబట్టి ఆ చైతన్యం రావాలి. ఈ నల్గొండని బహుజన కొండగా మార్చి ఆ దిశగా ప్రయత్నం చేయాలని చెప్పి మీ అందరూ కూడా చాలా మంది యువకులు వచ్చారు కాబట్టి ఆ దిశగా ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు, నమస్కారం.
Thank you Venkanna గారు, చాలా మంచి సందేశాన్ని ఇచ్చారు. అదేవిధంగా ముదిరాజు హక్కుల పోరాట సమితి రాష్ట్ర నాయకులు లింగబోయిన లక్ష్మణ్ ముదిరాజు గారిని వేదిక మీద.